నా పేరు పాలకీర్తి రవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుని. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కార్యకర్తకు ఆ పార్టీలో ఆ పార్టీ నేతల కాడ ఎటువంటి భరోసా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నిన్నటిదాకా నేను ఉన్నటువంటి ఆఫీసులో అక్కడ ఎవరు కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండేటటువంటి వాళ్ళు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి ఎప్పుడో ఒకసారి వచ్చి కార్యకర్తలను పలకరిస్తే ఆ కార్యకర్తకి ఎటువంటి భరోసా ఉంటుంది? ఈరోజు నేను ముందుకొచ్చి మీ అందరి ముందు మాట్లాడుతున్నాను, కానీ నాలాగా మాట్లాడలేనటువంటి వారు ఆ ఆఫీసులో చాలామంది ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నా. నేను 2014లోను 2019లోను కోటంరెడ్డి శ్రీధరన్నతోనే నా ప్రయాణం సాగింది. నేను అప్పుడు ఆయనకే ఎలక్షన్లో పనిచేయడం జరిగింది. 2024లో కొన్ని పరిస్థితుల్లో ప్రభావం వలన నేను పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో ప్రయాణం చేయడం జరిగింది. అయితే నాకు కలిగినటువంటి ఓ చిన్న బాధ, నేను ఎక్కడ కూడా పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఎటువంటి ధనాన్ని ఆశించినటువంటి వాతావరణం లేదు. కష్టపడ్డా, అలు పెరగని పోరాటం చేశా ఆ పార్టీలో. నేను ఎక్కడ ఉంటే అక్కడ ఆ పార్టీకి నిష్పక్షపాతంతో పనిచేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి 57 రోజులు ఎలక్షన్లో, 57 రోజులు ఎలక్షన్లో రాత్రనక పగలనక నాతో పాటు 20 మంది, 18 పంచాయతీలు, 26 డివిజన్లు ఎవరు తిరగల, 18 పంచాయతీలు 26 డివిజన్లు ఎవరు తిరగల, మేము తిరిగాం. మరి ఆ టీంలో ఒక సభ్యుడు ఇటీవల మరణించడం జరిగింది. మరి మరణించిన తర్వాత మేమైతే ఆస్తులో అంతస్తులో లేకపోతే డబ్బులో అడిగినటువంటి విధానం లేదు. ఒక చిన్న పలకరింపు అడిగాం.
ఓ చిన్న పలకరింపు, పరామర్శ. నాకు అక్కడ బాధ కలిగింది. ఎందుకంటే పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఊర్లో ఉండరు, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎప్పుడు ఎవరి ఏ కార్యకర్తకు అండగా నిలబడాలో తెలియదు. మరి 24x7 అని చెప్పి ఆఫీస్ తెస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఏమయ్యారని చెప్పి నేను అడుగుతున్నా. అంటే దీన్ని బట్టి ఏ కార్యకర్త అయినా సరే కార్యకర్తకు అండదండలతో నిలబడే వాళ్ళతోనే ప్రయాణం చేస్తారా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మరి ఈ విధంగా కార్యకర్తకు భరోసా ఇచ్చే నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఆ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరన్న మాత్రమే అని చెప్పి ఈ యొక్క మీడియా మిత్రుల ముందు ఖచ్చితంగా తెలియజేస్తున్నా. చిన్న ఉదాహరణ చెప్తా. ఓ కార్యకర్తకు శ్రీధరన్న అధికార పార్టీలో లేనప్పుడు ఓ కార్యకర్తకు అన్యాయం జరిగితే తన ఎమ్మెల్యే అనే విషయం కూడా మర్చిపోయి ఆ కార్యకర్త కోసం స్టేషన్ మెట్లు ఎక్కడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆ విధంగా శ్రీధరన్న చేసేటట్లు, శ్రీధరన్న కార్యకర్తలు అండగా ఉండేటట్టు ఈ ఆఫీసులో ఒక్క నాయకులైనా ఉన్నారా అని చెప్పి నా అగ్రనాయకులు నేను అడుగుతున్నా. మరి అటువంటప్పుడు మీ వెనక ఏ కార్యకర్త ఉంటారని చెప్పి నేను అడుగుతున్నా. మీ పక్కన ఎవరు ఉండలేరు, ఉండబోరు. రానున్న రోజులు కూడా నేను చెప్తున్నా, ఈ రోజు నేను ధైర్యం చేసి ముందుకొచ్చా. ఇదే విధంగా ఆ యొక్క ఆఫీసులో నుండి ఏ ఒక్కరు కూడా నిలబడరని ఏదో వేళ్ల మీద లెక్కేస్తే ఒకరిద్దరు తప్ప ఇంకా ఎవరు కూడా నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఉండరని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. మరి అందరూ అనుకొని ఉంటారు, రవి వెళ్ళిపోయాడు, నిన్న మొన్నటి దాకా ఇక్కడ ఉన్నాడు, మరి చూస్తే అదే పార్టీ ఆఫీసులో శ్రీధరన్న మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మరి శ్రీధరన్న రవిని రానిచ్చాడా లేకపోతే కాళ్ళు దండాలు పట్టుకుని బతిమలాడారా ఏందని చెప్పి అనుమానం ఉండొచ్చు. ఖచ్చితంగా చెప్తున్నా, నన్ను ఎవరు బెదిరింపులు బెదిరించలేదు, నన్ను ఎవరు రమ్మనలేదు. నేను వెళ్ళిన వెంటనే శ్రీధరన్న గతంలో నేను చేసినటువంటి తప్పులన్నింటిలో కూడా మన్నించి, రవి నువ్వు పాత రవిలాగే ఉండు, నువ్వు 2014లోను 19లోను నాతోనే ప్రయాణించావు, కొన్ని పరిస్థితుల ప్రభావంతో నువ్వు అటు వెళ్ళావు కాబట్టి నువ్వు రా, నీకేం కావాలి ఈ ఆఫీసులో, ఏం కావాలో ఏ పని కావాలో, నువ్వు ఎటువంటి ఎక్కడ అనుమానం సందేహం వద్దు, నీకు పనులన్నీ చేసుకో, నేను మీకు అండగా ఉన్నాను అని చెప్పి నాకు భరోసా ఇచ్చినటువంటి నాయకులు శ్రీధరన్న. నేను ఎక్కడ కూడా ఊహించలా ఇటువంటి ఆదరణ నాకు ఆ ఆఫీసు నుండి వస్తుందని. మరి గిరన్న గారు చూస్తే, నువ్వు రా, నువ్వు మావోడివి, నువ్వు మా మనిషివి, ఇటువంటి విషయాలన్నీ కూడా మర్చిపో, నువ్వు 2024లో పార్టీ కోసం పనిచేసావు, ఎవరైనా సరే ఆ పార్టీకి పనిచేయాల్సిందే పార్టీలో ఉన్నప్పుడు, మేమైనా మీరైనా. కానీ ఇటువంటి విషయాలన్నింటిలో కూడా మేము మర్చిపోతున్నాం, అది ఎలక్షన్ వరకే పరిమితి.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనమందరం ఒకటే, నువ్వు మాకు చాలా అవసరం, నువ్వు మాతో ప్రయాణించు, మాతో పాటు జర్నీ చేయి అని చెప్పి గిరన్న కూడా నాకు మంచి భరోసాను ఇవ్వడం జరిగింది. సామాన్య కార్యకర్తకు శ్రీధరన్న ఆఫీసులో అండదండలున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోటంరెడ్డి బ్రదర్స్ అడ్డా అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. ఇది ఇప్పుడుదే కాదు, ఎప్పటికైనా సరే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బ్రదర్స్ అడ్డా. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసిన ప్రజలు ఆ విధంగానే ఆహ్వానిస్తారు కానీ ప్రజలు ఏ నాయకుని కూడా ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా తీసుకోవాలనే ఉద్దేశంతో లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మాస్ లీడర్ అయినటువంటి క్లాసుకి మాస్కి తేడా ఏంటంటే ఎప్పుడు ఎక్కడికి పోయినా, ఏ ఇంటికి పోయినా, ఏ ప్రాంతంకి పోయినా శ్రీధరన్న అంటే హక్కును చేర్చుకుంటున్నాడు. వాడు మనోడా బయటోడా అనేది లేకుండా. మరి నాకు జరిగింది కూడా అదే. నేను వెళ్ళిన వెంటనే హృదయానికి అద్దుకున్నాడు. నేను చేసిన తప్పులైన తప్పులో ఒప్పులో నాకు తెలియదు కానీ మరి నన్ను పోవటంతోనే మంచి మనసుతో క్షమించి నన్ను ఆదరించినటువంటి ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి నాకు తెలిసి అంటే నాతో పాటు తిరిగినటువంటి ఒక కార్యకర్తకు జరిగినటువంటి అన్యాయంలో పెద్దలను మాత్రమే పరామర్శిస్తారు, కోటీశ్వరులను మాత్రమే పరామర్శిస్తారు, మరి సామాన్య కార్యకర్తను పరామర్శించరా అని చెప్పి ఒక భావన నాకు కలిగింది. ఎందుకంటే నాతో పాటు 57 రోజుల పాటు తిరిగినటువంటి ఒక వ్యక్తి మరణిస్తే ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించకుండా, ఈరోజు కూడా ఆ వ్యక్తి ఉన్నాడా లేదని తెలియకుండా చేసినటువంటి విధానంలో అంటే నన్ ఆఫ్ those, ఏ విధంగా చనిపోయాడా, ఎట్టా వచ్చాడా, ఎట్టిపోయాడా, వ్యక్తిగత కారణాలు ఏంటి అనేది కాదు. మీ కార్యకర్తగా పనిచేసినప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ ఉండాలా లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ కేవలం ఈ బాధతోనే వాడికే ఆ విధంగా జరిగితే రేపు నా పరిస్థితి ఏంటి, నాకేదన్నా జరగరానిది జరిగితే నా కుటుంబానికి దిక్కేంది అంటే నాకు భరోసా ఇచ్చేటువంటి నాయకులు ఈ యొక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీసులో కనపడలేదు. నాకు గట్టిగా భరోసా ఇచ్చేటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే, ఆ గిరిరెడ్డి గారు మాత్రమే కనిపించారు. అందుకనే నా ప్రయాణం నేను చెప్తున్నా, ఖచ్చితంగా నా ప్రయాణం నా ఊపిరి ఉన్నంత వరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితోనే నా ప్రయాణం కొనసాగుతుంది, శ్రీధరంతోనూ గిరినతో మాత్రమే అని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నా. అయితే మొన్నటిదాకా నువ్వు ఇక్కడ ఉండవు, ఇదే విధంగా మాట్లాడావు, ఇదే విధంగా చేసావు కదయ్యా, మరి మీరేంటి నా ఊపిరి ఉన్నంత వరకు శ్రీధరంతోనూ గిరినతోనే నా ప్రయాణం అంటున్నారని చెప్పి మీరు అనొచ్చు. కానీ దానికి కూడా ఖచ్చితంగా చెప్తున్నా, భరోసా ఎక్కడ లభిస్తుందో, కార్యకర్తకి భరోసా ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ కార్యకర్త సురక్షంగా ఉండగలడు. నాకు ఆ భరోసా శ్రీధరన్న గిరన్న దగ్గర లభించింది. మరి నేను ఒకటే చెప్తున్నా, ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో లేకపోయినా నా ప్రయాణం మాత్రం నా శ్వాస ఉన్నంత వరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితోనూ మరి గిరిరెడ్డి గారితోనని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వారంలోనే కార్యక్రమాన్ని పెట్టి మంగళగిరి పార్టీ ఆఫీసులో కార్యక్రమాలు నిమిత్తి ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ యొక్క విధానాన్ని బయటకు తీసుకొని ప్రతి నిత్యం జనాభాల మధ్య ఉంటున్నటువంటి బాబు గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి బాబు గారితో ఈ పార్టీలో ఈ యొక్క గిరిజనులకు చాలా మేలు జరుగుతుందని చెప్పి నేను భావించి ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది.